హలో యూట్యూబ్ వీక్షకులారా, welcome to Surishetty's world. మేమైతే గోధుమ పిండితో పరోటా చేసుకున్నాము. దాంట్లోకి meal maker కర్రీ చేసుకున్నాం అనమాట. అది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని బాగా మరిగేటప్పుడు meal maker వేసుకోవాలి. మేమైతే టూ కప్స్ meal maker వేసుకున్నాము. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ సరిపోతుంది. ఎమ్మంటే నీళ్ళల్లో నుంచి తీసి బుట్టకేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీని తర్వాత మూత పెట్టుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉన్నప్పుడు టమాటా బాగా మెత్తగా ఉడుకుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మూత పెట్టుకొనే ఉండాలి. మూత పెట్టుకుంటేనే టమాటాలు మంచిగా ఉడుకుతాయి. మీరు ఎప్పుడైనా meal maker కర్రీ చేశారా? చేస్తే ఎలా చేశారో కామెంట్ చేయండి. ఇంకా టమాటాలు మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు మనం కావాల్సిన టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా వేసుకున్నాం మేము. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఆయిల్ తేలేంత వరకు ఉంచుకోవాలి. కర్రీలాగా కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదు గ్రేవీ కావాలంటే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉంచుకోవాలి. దీని తర్వాత meal maker వేసుకోవడమే. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు ఉడికించాలి. ఉప్పు కారం మసాలాలు మిల్ మేకర్కి పడతాయి. ఉప్పు కారం సరిపోతే యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికేటప్పుడే పడుతుంది అనమాట. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ మనం సిమ్లోనే ఉంచుకోవాలి స్టవ్. ఇంకా అంతే అండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన meal maker curry ready. Please like, share and subscribe.